హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇది మార్గశిర మాసంలో నాలుగో వారం అండి. ఇది ధనుర్మాసమే కానీ నాలుగో వారం, ఐదో వారం కూడా ఉందండి మనకి. ఇలా పొద్దున్నే లేచి గుమ్మాలు చక్కగా అలంకరించుకోండి. ధనుర్మాసంలో వేసిన ముగ్గులో పసుపు, కుంకుమ మాత్రమే వేయండి. నేను వీడియో కోసం అప్పుడప్పుడు రంగులు వేస్తానండి. ఏమీ అనుకోవద్దు మీరు. కాకపోతే వీడియో కూడా అందంగా కనపడాలి కదండీ! అందుకనే వేస్తానండి. నేను మాత్రం మీకు వేసి చూపించలేదండి. ఈరోజు రంగులు వేయలేదు. పసుపు, కుంకుమ ఇలా వేసుకొని చక్కగా ఏదన్నా పువ్వులుంటే మీరు బౌల్స్‌లో పెట్టుకోండి. లేదా రాగి చెంబుంటే అది అలంకరించుకొని ఇలా పెట్టుకోండి. చాలా మంచిదండి. గడపలు పూజించుకొని చక్కగా పెట్టుకుంటే. నేను మంగళవారం రోజు పూజించుకున్నానండి. ఆ తర్వాత నేను గురువారం పూజించలేదండి. శుక్రవారం రోజు పూజించుకుంటానండి నేను. అమావాస్య వచ్చింది ఆ రోజు. మనం ఈ రోజు మిస్ అయినట్టయితే, మనం గురువారం మిస్ అయినట్టయితే శుక్రవారం రోజు చేసుకోవటానికి నేను ఈ వాయిస్ ఇచ్చేది శుక్రవారం రోజండి. కాకపోతే మీకు ఇంకొక వారం ఉందండి. మార్గశిర మాసం ఇంకొక వారం అంటే మార్గశిరం పూజ ఉందండి అమ్మవారిది. ఈ ధనుర్మాసంలో ఐదో వారం అది ఇది నాలుగో వారం నేను చేసింది. మీకు ఇంకో వారం ఉందండి. అందుకే అప్పుడు చేసుకోండి ఇలాగా. ఐదో వారం ఉంది కదండీ! ఏమీ బాధపడకూడదు. కానీ ఈరోజు అమావాస్య అండి. చక్కగా పూజించుకోండి అమ్మవారిని. ఈరోజు కూడా నిన్న మిస్ అయిన వాళ్ళు ఈరోజు కూడా చక్కగా పూజించుకుంటారని నిన్న చిన్న వీడియో పెట్టానండి నేను. ఇలా అమ్మవారిని అయితే క్లీన్ చేసుకున్నా అండి. గురువారం రోజే, శుక్రవారం పెడతానండి ఈ దీపాన్ని నేను. చక్కగా అమ్మవారి వెండి విగ్రహం అన్నీ క్లీన్ చేసుకున్నా అండి. కోల్గేట్ పౌడర్‌తో చక్కగా క్లీన్ చేసుకున్నా అండి. ఇదేంటంటేనండి, ఈ గిన్నె కింద ప్లేట్ ఎంత అని అడుగుతూ ఉంటారండి అందరూ. 25 గ్రాములేమో ఉందండి. అమ్మవారి స్వరూపం మాత్రం లక్ష్మీదేవి బొమ్మ, చిన్న బొమ్మ ఉంది చూడండి. అది మాత్రం ఒక 10 గ్రాములో, 11 గ్రాములో ఉందండి. ఈ దీపం వచ్చేసి 11.5 గ్రాములు ఎంతో ఉందండి. అంతే కరెక్ట్‌గా తెలీదండి. చాలా కాలమైంది కదా తీసుకొని. 4, 5 ఏండ్లు అవుతుంది కాబట్టి నాకంత కరెక్ట్‌గా తెలీదండి. చూస్తే తెలుస్తది. ఏదైనా స్లిప్ ఉంటే దాచిపెట్టుంటే చూస్తానండి. కాకపోతే 10, 10.5, 11 లోపు ఉండొచ్చండి. మీకు 10 లోపు అయితే మంచిగా మందంగా 11, 12 తులాల్లో తీసుకుంటే చక్కగా మీకు మందంగా వస్తదండి. తోమటానికి కూడా ఏ ప్రాబ్లం ఉండదండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ గజలక్ష్మి దీపం. తెచ్చిన కాడ నుంచి కోల్గేట్ పౌడర్ తప్ప ఏది వాడలేడండి. అందుకనే ఇంత షైనింగ్‌గా ఉంటుంది. ఈ వెండి మాత్రం నేను జయాలుకాస్‌లో తీసుకున్నానని పాత వీడియోలో చెప్పానండి. మీ దగ్గర ఉంటే ఈ వెండి వస్తువులు ఇలా చక్కగా తోముకోండి. లేదంటే పర్వాలేదండి. నేను ఎప్పుడన్నా వెండి వస్తువులు చూపెడితే మీరు బాగా రిచ్చా? మీ దగ్గర బాగా వెండి ఉందా? అని అడుగుతున్నారండి. నేను ఇవి ఏమేమి త్యాగం చేసి కొన్నానో మీకు తెలియదండి. నా దగ్గర తులం బంగారం లేకపోయినా కూడా అమ్మవారికి నేను ఈ వస్తువులన్నీ కొనుక్కోవాలని నేను ఒక 20 ఏండ్ల క్రితం నేను పూజ అమ్మవారికి లక్ష్మీదేవి పూజ, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు, అప్పుడు నేను నా మనసులో అనుకున్నానండి. అమ్మవారికి పూజించే వస్తువులు అన్నీ కూడా నేను వెండి వస్తువులే తీసుకోవాలని ఓ కంకణం కట్టుకున్నట్టే కట్టుకున్నానండి. అప్పటినుంచి కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా తీసుకుంటానండి నేను. ఎక్కువగా ఇంట్లో ఏదైనా ఖర్చు పెట్టకుండా నా నా మట్టుకు ఏదైనా ఖర్చు పెట్టుకోకుండా దాచిపెట్టుకున్న డబ్బుతో ఇవి కొనుక్కున్నానండి. మీరు రిచ్చా అని అడిగితే నేనేం చెప్పనండి. నేనేం చెప్పలేనండి ఇంతకంటే. నాకు వెండి వస్తువులంటే చాలా ప్రాణమండి. ఇంట్లో ఏది లేకపోయినా కొద్ది కొద్దిగా సర్దుకుంటాను గానీ, కొంచెం కొంచెం నేను 1000, 2000 పోగు చేసి కొనుక్కున్నానండి నేను. అంటే నెలకింత కట్టుకొని అలా సంవత్సరం పాటు నేను పోగు చేస్తే ఒక వస్తువు వస్తదండి. ప్రతి వరలక్ష్మి వ్రతానికి నేను ఒక వస్తువు కొనుక్కుంటానండి. అలా కొనుక్కునేనండి అవి. అప్పుడేదన్నా తక్కువైతే ఇంట్లోయి కలిపానేమోనండి. అలా చేసుకున్నాను. ఈ మీరు ఈ వ్రతం కానీ, ఇలా మీరు నాలుగో వారం చేసుకోవడం మార్గశిర మాసంలో లక్ష్మీ వారం ఎలా చేసుకుంటారు? ఎక్కువగా మీరు ఆర్భాటంగా చేసుకోకుండా ఈ పూజ ఎక్కువ చేసుకోవాలేమో అనుకోకండి. చక్కగా అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకొని, స్వామివారి ఏడుకొండల వారి ఫోటో కూడా పెట్టుకోండి. ఉంటే మీ ఇంట్లో. లేదా శివుడు ఫోటో అయినా పెట్టుకోండి అమ్మవారితో పాటు. మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో లేదు. మన ఇంటి దైవం శివుడే, అదే ఉందనుకోండి. అలాగే పెట్టుకోండి. అమ్మవారితో పాటు అయ్యవారి ఫోటో కూడా పెట్టుకోండి. ఎప్పుడు కూడా. విడిగా పెట్టుకుంటే ఇలా పూజ పెట్టుకోవచ్చు. లేదంటే మీ మందిరంలోనే అంతా చక్కగా ఫోటోలకు చక్కగా తూడ్చి బొట్లు పెట్టి అందంగా అలంకరించుకొని ఏదన్నా విగ్రహాలుంటే అభిషేకాలు చేసుకోండి. చక్కగా బొట్లు పెట్టండి. 2 దీపాలు మంచిగా అన్నీ మీరు క్లీన్ చేసుకోవాలండి. ఇల్లు, వాకిలి అంతా క్లీన్ చేసుకొని, మనం పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని చక్కగా మనం ఎంత బాగా ఉంచుకోవాలంటేనండి, ఈ మార్గశిర మాసంలో కానీ, ధనుర్మాసంలో కానీ ఎప్పుడూ కూడా మన ఇల్లు అందంగానే ఉండాలండి. మనం చూస్తే మనకి స్వామివారి కోసం కాదు, మనం పూజ కోసం కాదు, మన ఇల్లు ఎప్పుడూ నీట్‌గా ఉంటే మనకంత ఉత్సాహంగా, మనకు సంతోషంగా ఉంటదండి. చిన్న వయసు పిల్లలు ఎవరికైనా తెలియని వాళ్ళుంటే వాళ్ళు తెలుసుకుంటారని చెప్తున్నానండి. ఇలా నేను గజలక్ష్మి దీపం చిన్నదున్నదండి. అది పెట్టుకున్నానండి. ఎందుకనంటే మనం పూజకి ఆ గజలక్ష్మి దీపం లేకపోయినా పర్వాలేదండి. మీ ఇంట్లో ఈ ఫోటో ముందు చక్కగా మీరు దీపారాధన చేసుకోండి. హాయిగా మంచిగా ఫోటోని అలంకరించండి. ఉంటే ఒక మూర పూలతో, లేదా మీ ఇంట్లో ఎటువంటి పువ్వులుంటే అటువంటి పూలతో అలంకరించుకోండి. కాకపోతే అమ్మవారికి సువాసన గల పువ్వులంటే చాలా ఇష్టమండి. అవి తేటానికి ట్రై చేయండి ఉంటే మాత్రం. లేకపోతే పర్వాలేదండి. సింపుల్‌గా 2 దీపాలు పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకొని స్వామివారితో పాటు ఇలా దీపారాధన చేసుకోండి ఫస్ట్ మాత్రం.
మీ ఇంట ఉంటే వినాయకుడి విగ్రహం పెట్టండి. లేదా అవసరం లేదండి, పసుపు గణపతిని చేసుకోండి. విడిగా పీట పెట్టినట్టయితే మాత్రం మీరు పసుపు గణపతిని చేసుకోండి. లేదా గణపతి ఫోటో ఉంటుంది కదండీ పూజా మందిరంలో ఎలాగో, అది చాలు మీకు, వేరేది ఏం అక్కర్లేదు. విడిగా పీట పెట్టుకుంటే మాత్రం పసుపు గణపతిని చేసుకొని చక్కగా బొట్లు పెట్టి అక్షింతలు చల్లి ఫస్ట్ మాత్రం అక్కడ నమస్కారం చేసుకొని చిన్న బెల్లం ముక్క పెట్టి ధూపం ఇవ్వండి. ధూపం పెట్టిన తర్వాత ఇలా వెలిగించుకోండి. నేనేంటంటే అవేమీ లేకుండా చిన్నగా నా దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకున్నాను. పసుపు కుంకుమ చల్లుకున్నానండి. ఇలా దీపారాధన అంతా చేసుకుంటున్నాను. నేను కూడా సింపుల్గానే చేసుకుంటున్నానండి. ఇక్కడ ఏమీ ఆర్భాటంగా ఉందా అండి? ఏ మంత్రాలు రాకపోయినా ఎటువంటి ప్రాబ్లం లేదండి. మనసులో అమ్మవారు మనకి కొలువై ఉండాలి. మనం సంకల్పం చెప్పుకోవాలండి. ఫస్ట్ మనం దీపారాధన చేయంగానే చేయవలసింది పసుపు, కుంకుమ, గంధము చల్లేసి అమ్మవారికి ఇటు అటు పువ్వులు ఏదన్నా ఉంటే అలంకరించి మన చేతిలో అక్షింతలు పట్టుకొని మన కోరిక మన సంకల్పం చెప్పుకొని ఆ అక్షింతలు అయితే అమ్మవారి దగ్గర వేసుకోవాలండి. ఫోటో కానీ విగ్రహం కానీ ఏది ఉంటే దాని దగ్గర వేసుకోండి. చక్కగా ఏనుగులు ఉంటే అలంకరించండి, అమ్మవారికి మంచిది. పసుపు కుంకుమ ప్రతి పూజకి విడిగా పీఠం పెట్టుకుంటే మాత్రం మీకు పసుపు కుంకుమ ముఖ్యమండి. ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టండి, ఆ తర్వాతే మిగతా అన్నీ సర్దుకోండి. చక్కగా పువ్వులు మీరు ఎన్ని తెచ్చుకుంటే అన్ని, లేదా మీ తోటలో ఉన్నాయా, మీ ఇంట్లో ఉన్న 1, 2 పూల అవే పెట్టుకొని చక్కగా అమ్మవారికి అయితే అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత చక్కని ధూపం పెట్టండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అగరబత్తులు ఏదన్నా సువాసన గలే తెచ్చుకోండి. మీకు ఏదైనా చిన్న పిల్లలున్నా వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా చిన్నగా ఒకటి వెలిగించి ఒక 2 అగరబత్తులు, ఒకటి మాత్రం వెలిగించకండి, 2 అగరబత్తులు వెలిగించి త్వరగా వెలిగించి అవి బయట తులసమ్మ దగ్గర పెట్టేయండి. ఎందుకంటే పిల్లలున్న వాళ్ళు ఎవరన్నా ప్రాబ్లం ఉంటే, మీరు అంతగా ప్రాబ్లం ఉంటే అస్సలు వెలిగించకూడదండి. ఈ కాలం పిల్లలకి ఈ పూజలంటే భయమేస్తుందండి. ఎవరైనా చూసి వీడియోల్లో చూసి ఎంత పెద్ద పూజ చేయాలో, ఏది తప్పు జరిగిపోతుందో అని వాళ్ళకి తెలియదండి. అందుకే చెప్తున్నాను, ఈజీగా చేసుకోవచ్చండి మీ ఇంట్లో ఉన్న వాటితోటే. కాకపోతే అమ్మవారికి మనస్ఫూర్తిగా ఉండాల్సింది మనసండి. అమ్మవారి మంత్రం మనసులో చెప్పుకోవాలండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ఆ మంత్రం మనసులో ఉంటే చాలండి. శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ ఏదన్నా మీకు వీడియో పాటలు ఉంటే పెట్టుకోండి. మీరు చక్కగా పెట్టుకొని మ్యూజిక్ పెట్టుకోండి, టీవీ పెట్టుకొని చక్కగా అందులో మ్యూజిక్ అమ్మవారి పాటలు పెట్టుకుంటే మీకు మంచి భక్తి భావం ఉంటుందండి. ఫస్ట్ మనం ఇల్లు వాకిలైతే క్లీన్గా పెట్టుకోవాలండి. ఈ పూజ చేసుకునేటప్పుడు కొద్దిగా క్లీన్గా ఉండేలా ప్రతిరోజు మన ఇంటిని క్లీనే చేసుకుంటామండి. కాకపోతే డీప్ క్లీన్ ఏదైనా పూజ పెట్టుకుంటున్నాం అన్నప్పుడు డీప్ క్లీన్ పెట్టుకుంటామండి. చేసుకొని మీరు పొద్దున మాటలు చేసుకోండి ఈ పూజ చాలా మంచిదండి. లేదా సాయంత్రం చేసుకుంటే ఇంకా మంచిది. పొద్దున చేసుకుంటే బ్రహ్మముహూర్తంలో అది మంచిదే, సూర్యోదయం కంటే ముందు. కాకపోతే మీరు 3 గంటలకు లేవాల్సి ఉంటుంది ఆ పూజ కావాలి, ఇలా సింపుల్గా అయిపోవాలి అంటే. లేదంటే ఈవినింగ్ పెట్టుకోండి, 6 తర్వాత 8 లోపు చేసుకోండి. ఈరోజు శుక్రవారం రోజు అమావాస్య అండి. ఈరోజు కూడా అంతేనండి. 6 నుంచి 8 లోపు మీరు పూజ చేసుకోండి. ఈ పూజ చేసుకునేటప్పుడు నాకు మంత్రాలు రావు, ఏమీ రావు, నేను మనసుతో చేసుకుంటున్నాను అని అనుకోని మంత్రాలు రాకపోయినా అమ్మవారి మంత్రం చెప్పుకుంటున్నారు కదండీ! అమ్మవారి మీద మనసుందిగా మనకి. అంతకంటే ఇంకేం కావాలండి? మీకు ధూపం ఎందుకు అమ్మవారికి ఇంతలా ఇవ్వండి అంటున్నానంటే, అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టమండి. మంచి అగరబత్తులతో ధూపం ఇవ్వండి ఇవ్వగలిగితే, లేదంటే పర్వాలేదండి. మన ఇంట్లో ఎలా ఉంటే మన ఇంట్లో అలాగే జరుగుతూ ఉంటుందండి. మీ ఇంట్లో ఉంది కాబట్టి మీకు అన్ని వస్తువులు అవైలబుల్‌లో ఉన్నాయి కాబట్టి మీరు చేస్తారండి. మా దగ్గర ఎక్కడున్నాయండి అని కొంతమంది అంటూ ఉంటారండి. ఏది ఉంటే అదేనమ్మా. నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు చేసుకున్నా కూడా లేని రోజులు కూడా నాకు కూడా తారసపడ్డాయండి. ఆ రోజులు నాయి కూడా నడిచాయి. మీకు ఇయాల ఉంది అని నేను ఇయాల నేను ఎలా వచ్చానో ఈ పూజల్లోకి, నేనేమి చేస్తున్నాను, ఎలా చేసుకున్నాను, ఒక్కొక్కటి ఎలా కొనుక్కున్నాను, కష్టాల్లో ఉన్నా కూడా అనేదే నేను చెప్పుకుంటూ ఉంటానండి. మీకు బోర్ కొడుతుందేమోనండి ఇంతలా చెప్తే మీకు. అది నేను నా మనసుని నేను అనుభవించానండి. ఉన్నది, లేనిది అన్నీ అనుభవంలో ఉంది కాబట్టి చెప్తున్నానండి. ఏది లేకపోయినా మనసుంటే చాలండి. ఇలా చక్కగా మీరు ధూపం ఇచ్చిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేయండి. ఒక కొబ్బరికాయ మాత్రం చక్కగా కొట్టేయండి. కాకపోతే మనం వినాయకుడి దగ్గర ఫస్ట్ బెల్లం పెట్టేయండి. బెల్లం పెట్టిన తర్వాతే మీరు మంచిగా మీరు కొబ్బరికాయ కొట్టండి. మీ సంకల్పం ఏదైతే అనుకున్నారు కదా ఫస్టు, దాన్ని బట్టి కొబ్బరికాయ కొట్టేస్తే కొబ్బరికాయ మాత్రం ముఖ్యమండి, మర్చిపోకూడదు. ఒక కొబ్బరికాయ కొంచెం పరవన్నం అండి అమ్మవారికి. లేదా పులిహోర పెట్టండి, బెల్లం పెట్టేయండి పక్కన. లేదా పాలుంటే వేడి చేసి అందులో బెల్లం వేయండి. లేదా తేనె ఉంటే తేనె వేసేయండి. త్వరగా బయటికెళ్ళే వాళ్ళుంటే ఏదన్నా పనుంది అనుకుంటే మాత్రం. కానీ అమ్మవారి ఫోటోకి మాత్రం ఒక దండ ఉండేలా చూసుకోండి. ఉంటే వీలైతే స్వామివారికి తులసి ఉంటే చక్కగా మనస్ఫూర్తిగా పెట్టండి. నా దగ్గరైతే లేదండి, కొంచెమే ఉందండి, స్వామివారికి పెడుతున్నానండి. నాకు కొంచెం తులసి కరువే లేదండి. అందుకనే ఆ తులసి కరువు కాబట్టే నాకు దాని విలువ తెలుసండి. మీ ఇండ్లల్లో మాత్రం ఇండ్లల్లో చాలామంది పెంచుకుంటూ ఉంటారండి. చాలా పెరుగుతూ ఉంటుంది. అది తీసుకొచ్చి చక్కగా స్వామివారికి అలంకరించండి. తులసి అంటే ఇష్టం కదండీ వెంకటేశ్వర స్వామికి. స్వామివారు కూడా అనుగ్రహం దొరుకుతుందండి మనకి. అలా చేసుకోండి చక్కగా. మీరు పూజనంతా చేసుకునేటప్పుడు ఇలా ఏదైనా కూడా మనం డిజైన్‌గా మంచిగా ఏదన్నా పళ్ళాలు తోముకొని చక్కగా మన పూజా సామాన్లయితే అంత తెల్లగా తోముకోవాలండి. ఫస్ట్ మాత్రం మనం చేసే పని అదండి. పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటే సగం భక్తి భావన వచ్చినట్టేనండి. మన ఇల్లు, గడపలు చక్కగా పూజించుకొని హాయిగా ఉంటే తులసమ్మని పూజించుకుంటే తులసమ్మ దగ్గర దీపారాధన చేసేయండి. తర్వాతే ఇక్కడ చేయండి. ఇలా మాత్రం పంచహారతి మాత్రం ఇవ్వండి. పువ్వులుంటే అలంకరించండి పళ్ళాన్ని, లేదంటే పర్వాలేదు. అలాగే 5 ఒత్తులు పెట్టి చక్కగా దానికి మన పచ్చకర్పూరం రాయండి ఒత్తులకి. రాసి ఇవ్వండి. ఏమీ కాదు. పచ్చకర్పూరం ఉంటే విడిగా ఇస్తాము. ఏం పర్వాలేదు పొగొచ్చినా అనుకుంటే మాత్రం ఇచ్చుకోండి. నేను పొగ ఎక్కువొస్తదని దాంతో ఇవ్వనండి. అప్పుడప్పుడు ఇస్తాను నేను కొంచెం అంతా.
కానీ ఇలా నేను వీడియోకి చూపించేటప్పుడు చాలా సేపు ఉండాలి కదండీ! అందుకనే నేను ఆ పచ్చకర్పూరంతో కాస్త అప్పుడప్పుడు నేను ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో పెట్టినప్పుడు పెట్టుకుంటానండి. ఇలా మాత్రం పంచహారతి ఇచ్చేటప్పుడు ఒత్తులకు రాస్తే సరిపోతుందండి. మనస్ఫూర్తిగా పాట వస్తే పాడండి, లేకపోతే పర్వాలేదండి. కానీ మీరు మాత్రం ఈ పూజ చేసేటప్పుడు మాత్రం ఒక మంచినీళ్ళ చెంబుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పంచపాత్ర అది పక్కన పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా అందులో ఒక పువ్వేసి పక్కన పెట్టుకోండి. రాగిది కానీ, వెండిది కానీ ఏ గ్లాస్ ఉంటే అదండి. మీ ఇంట్లో ఏది ఉంటే అది. లేని వాళ్ళు ఎలా చేసుకోవాలి అనేదే పూజ అండి ఇది. లేని వాళ్ళంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్నట్టు వెండి, బంగారం అందరి ఎవరింట్లో ఏదుంటే అదేనండి. మన ఇంట్లో ఉన్నదే మనం పెట్టుకుంటాం. కాకపోతే రాగిది పెట్టుకుంటే అన్నిటికీ శ్రేయస్కరం అండి. రాగి చాలా మంచిది. రా కోరుతుందంటారు. అది పెట్టుకోండి. చక్కగా పెట్టుకొని దానికి బొట్టు పెట్టండి. ఫస్ట్ దీపారాధన చేయకముందే దానికి బొట్టు పెట్టుకొని దాంట్లో కాస్త ఒక పువ్వేసి పక్కకు పెట్టుకోండి. తర్వాత ఇదంతా చేసిన తర్వాత అమ్మవారి దగ్గర నైవేద్యం మీరు ఏది వండితే అదండి. అది పెట్టేసి తీపి మాత్రం వండాలండి, మర్చిపోవద్దు. తీపి పరమాన్నం చేయండి. సేమియా పాయసం మాత్రం చేయొద్దండి అమ్మవారికి చెప్తున్నాను. ఎందుకంటే బెల్లమన్నం చేస్తే చాలా మంచిదంటండి. పెద్దలు కూడా చెప్తున్నారు, వినండి ఎందుకు చెప్తున్నారో. పరమాన్నం కాస్త చేయండి పర్వాలేదు. చేసి అందులో పచ్చకర్పూరంతో ఉంటే జీడిపప్పులు వేయండి, లేదా ఇలాచీలు వేసి వండేసి దానికి మాత్రం నెయ్యి ఉంటే కొంచెం అంత వేయండి. నెయ్యి ఎంత వేస్తే అమ్మవారికి అంత మంచిదండి. నేతి దీపారాధన చేస్తే కూడా చాలా మంచిదండి మనకి. ఈరోజు అమావాస్య రోజు కానీ ఇంకొక వారం ఉందండి, మీకు చెప్తున్నాను. ధనుర్మాసంలో ఐదో వారం ఉంది కాబట్టి చెప్తున్నానండి. ఐదో వారంలో మీరు అలా చేసుకోండి. చక్కగా నేతి దీపారాధన చేయండి ఉంటే మాత్రం. లేకపోతే పర్వాలేదండి. ఏ ఆయిల్ ఉంటే దాంతో చేసుకోండి. ఏదున్నా ఆ టైంకి అమ్మవారు మన మనసును చూస్తుందండి. కాకపోతే అమ్మవారికి ఈ పచ్చకర్పూరం ఉంటే ఒక 20 రూపాయల్లో దొరుకుతుందండి పచ్చకర్పూరము. ఒక 30 రూపాయలు పెడితే జవ్వాది దొరుకుతుందండి. అది తెచ్చుకొని చక్కగా అమ్మవారికి చుట్టూతా చల్లండి. ఇప్పుడు వచ్చేయి కాగడ మల్లె పూలండి. కాబట్టి వాటికి సువాసన ఉండవు. కొంచెం జవ్వాది రాయండి. అమ్మవారికి పరిమళంగా ఉంటుంది. గంధంలో కలపండి. లేదా మనం దీపాల్లో కూడా కొద్ది కొద్దిగా మనము జవ్వాది ఆయిల్ వస్తుందండి, తీసుకొచ్చి దీపాల్లో కొద్ది కొద్దిగా పోయండి. చాలా మంచిదండి. ఇల్లంతా మంచి పరిమళం వస్తుందండి. లాస్ట్లో వేయాల్సింది ఈ ధూపం అండి. ఎంతో మనస్ఫూర్తిగా ఇవ్వాలండి ఈ ధూపాన్ని అయితే మాత్రం. అమ్మవారికి జవ్వాది ఉంటే జవ్వాది వేయండి, లేదంటే దశాంగం దొరుకుతుందండి పూజా స్టోర్లో, అది తీసుకొచ్చి కాస్త వేసి ఇదంతా అమ్మవారికి నెమ్మదిగా పట్టి సువాసన అంతా అమ్మవారికి ఇచ్చేసి ఈ ధూపాన్ని మనస్ఫూర్తిగా ఇచ్చి ఇల్లంతా కొంచెం కొంచెం పెట్టి, మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే బయట తులసమ్మ దగ్గర పెట్టేయండి. గుమ్మానికి కూడా పట్టండి. పట్టే ముందు మాత్రం గుమ్మానికి కూడా పట్టండి. గుమ్మానికి పట్టి ఆ తర్వాతే తులసమ్మ దగ్గర పెట్టండి. ఇలా అయితే మన పూజనైతే చక్కగా పూర్తి చేసుకొని కాసిన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని మనం నమస్కారం లాస్ట్‌కి చివరికి చేసుకోవాలండి. మన పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి మంచి నమస్కారం చేసుకోవాలండి. మీ ఆయన ఉంటే మీరిద్దరూ కలిసి పెట్టండి. లేదా పిల్లా పాపలతో ఉంటే మీరందరూ కలిసి పెట్టండి. లేదంటే మీరు విడిగా నేను ఒక్కదాన్నే చేసుకున్నాను, పిల్లలు ఇంట్లో లేరు టైంకి అనుకుంటే మాత్రం మీరే చేసుకోండి. చక్కగా మనం కోరుకుంటే మనం పిల్లా పాపల గురించి, మన భర్త పిల్లల గురించే కోరుకుంటాం కదండీ! మన కుటుంబం కూడా అందరూ చల్లగుండాలని చెప్పి ఈ అక్షింతలు వేసుకోండి. మీ కోరికనైతే చెప్పుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే పూజ రాని వాళ్ళు ఈ కాలం పిల్లలు, ఎందుకంటే పెద్దగా మాకింట్లో ఏం లేవు, ఈ వీడియో చూశాను, ఇలా చేసుకోవాలనిపిస్తుంది అని మనసు ఉంటదండి. ఎవరికైనా కూడా పూజ చేసుకోవాలని చాలా మనసు ఉంటదండి. ఇది సింపుల్‌గా ఇలా చేసుకోండి మీరు, ఎంతో అందంగా ఉంటది. పంచహారతి మాత్రం మర్చిపోకండి అమ్మవారికి. మంచిగా చుట్టూతా మంచి ముగ్గులు వేసుకోండి. ఇవి వేసుకుంటే చాలా మంచిదండి. పీఠం పెట్టినప్పుడు ఇలా అమ్మవారికి నెయ్యి వేసిన చక్కటి పాయసన్నం అన్నం పెడితేనండి అమ్మవారికి చాలా ఇష్టపడుతుందండి అమ్మవారు. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ఇంకో అమావాస్య పూజ వీడియో పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.